మేడ్చల్ జిల్లా జవహర్‌నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దమ్మాయిగూడలో పోలీసులు వాహన తనిఖీలు నిర్వహించారు. హెల్మెట్ ధరించడం, వాహనాలకు తప్పనిసరి ఇన్సూరెన్స్ చేయించుకోవడం, త్రిబుల్ రైడింగ్ చేయకూడదనే అంశాలపై వాహనదారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ లక్ష్మయ్య మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నుంచి ప్రాణాలను కాపాడుకోవాలంటే హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. ప్రతి వాహనానికి ఇన్సూరెన్స్ ఉండాలని, ట్రిపుల్ రైడింగ్ వల్ల ప్రమాదాల ముప్పు ఎక్కువగా ఉంటుందని తెలిపారు.
మనం ఇక్కడ యాక్సిడెంట్ కాదని ఏమన్నా రాసి పెట్టినావా?
అది అట్లా కాదు మేడం.
మరి?
మీరు చెప్పింది కరెక్టే.
ఇక్కడ కేసు పెట్టుకుంటావు, ఎక్కడ పడితే ఎందుకు? హెల్మెట్ పెట్టుకొని వెళ్ళాలి ఏడికి పోయినా.
మొత్తం గవర్నమెంట్ రోడ్డు మాసోత్సవాలు అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నది. కాబట్టి దాంట్లో భాగంగానే వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా రోడ్డు భద్రత సంబంధించిన ఏవైతే ఉంటాయో సూచనలు కంపల్సరీ పాటించాలి. ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ కొంతమందికి లేదు. హెల్మెట్ కంపల్సరీ మనం ఏం చేస్తాం, కింద పడ్డప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు మన ప్రాణాన్ని కాపాడుతుంది. కంపల్సరీ అందరూ హెల్మెట్ పెట్టుకోవాలి. కంపల్సరీ బండ్లను ఇన్సూరెన్స్ చేయించాలి. వెహికల్ డాక్యుమెంట్స్ ప్రాపర్గా పెట్టుకోవాలి. ఓకేనా? అందరికీ లైసెన్స్ ఎందుకు తీసుకోవాలి? లైసెన్స్ ఉంటే మనకు ఇన్సూరెన్స్ ఏమైనా యాక్సిడెంట్ అయినప్పుడు క్లెయిమ్ అవుతుంది. మన బండికి లైసెన్స్ లేదనుకో, ఏమైనా యాక్సిడెంట్ అయినా కూడా మనకు ఇన్సూరెన్స్ వాళ్ళు క్లెయిమ్ ఇయ్యరు మనకు. కాబట్టి అందరూ కూడా documents, vehicle documents, insurance, RC, ఏదైతే మన డ్రైవింగ్ లైసెన్స్, ఇంకా అదేవిధంగా టూ వీలర్ మీద పోయేటోళ్ళు హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి. ట్రిపుల్ రైడింగ్ పోవద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వెహికల్ నడపద్దు. ఓకేనా? కండిషన్ తప్పుతుంది మనకి.
అయితే ఈరోజు సమ్మర్ ఉంది అంటే ఈరోజు అవ్వదు.